హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు అమ్మో ఆదివారం. ఈ కథని రచించిన వారు శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? ఆదివారం వస్తుందంటే నా గుండె పీచు పీచుమంటుంది. అదేమిటి, అందరూ ఆదివారం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తుంటే నీకెందుకు భయం అంటారేమో. ఎవరి సమస్యలు వారివి. ఆదివారం నాడు కూడా మామూలుగానే తెల్లవారుతుంది. అంతా బద్ధకంగా లేస్తారు. కాస్త ఘనంగా చేసిన పలహారం ఘనంగానే సేవిస్తారు. అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత 2-3 గంటల సమయం నాకు గడ్డు కాలం. మళ్ళీ మధ్యాహ్నం 1 గంట దాటితే ఫర్వాలేదు, సజావుగా సమయం గడుస్తుంది. అందుకే ఆదివారం వస్తుందంటే బుర్ర పాడై అవకతవకల పనులు చేస్తూ అందరి చేత అక్షింతలు వేయించుకుంటూ ఉంటాను. నేను సతీ సుమతిని కానుగా. అందుకే తెల్లారింది, స్నానాలు టిఫిన్లు అయ్యాయి. పిల్లాడు వాడి దోవన వాడు పోయాడు. మా ఆయన తీరిగ్గా డ్రాయింగ్ రూంలో కూర్చున్నారు, పేపర్లు ముందేసుకుని. హమ్మయ్య అనుకున్నాను. కానీ నాకంత అదృష్టమా? ఇదిగో ఏం చేస్తున్నావ్? ఇట్రా, ఆ కాగితాలేవో చూడమని ఒకటే గొడవ చేస్తున్నావు కదా, పద చూద్దాం అంటూ శ్రీముఖం రానే వచ్చింది. కడుపులోంచి దుఃఖం తన్నుకొచ్చింది. కానీ తప్పుతుందా? అందుకే గ్యాస్ రెగ్యులేటర్ ఆఫ్ చేసి పని మనిషిని పిలిచి పనులు అప్పగించి తోటమాలిని కూడా అప్పగింతలు పెట్టి ఆయన వెనకే వెళ్ళాను. మా వారు చూస్తానన్న కాగితాలకు బోలెడంత ఫ్లాష్ బ్యాక్ ఉంది. మా ఇంట్లో ఫర్నిచరు, పాత సామాను కలిపి ఒక లారీడుంటే కాగితాలు, పాత పుస్తకాలు మరో లారీడుంటాయి. నేను కాపురానికి వెళ్ళిన ఏడాదికి మా వారికి మొదటిసారి ట్రాన్స్ఫర్ అయింది. ఆ ఆఫీస్ ఆర్డర్ జేబులో పెట్టుకుని 2 జతల బట్టలు సర్దుకుని వెళ్ళి డ్యూటీలో చేరిపోయారు. ఓ వారం రోజుల తర్వాత ఫలానా రోజు వచ్చి నన్ను నా సంసారాన్ని తీసుకువెళతానని సామానంతా సర్ది ఉంచమని కబురు చేశారు. పనికిరాని చెత్తంతా పారేసి సామానంతా సర్దేశాను. మా వారికి సంబంధించిన కాగితాలు, ఉత్తరాలు, పుస్తకాలు దగ్గరకొచ్చేసరికి నా పనికి బ్రేక్ పడింది. ఏ కాగితం పారేస్తే ఏం గొడవ వస్తుందో ఆయనే చూసుకుంటారులే అని వదిలేశాను.
ఆయన వచ్చాక ఈ కాగితాల విషయం చెప్పాను. ఇప్పుడీ హడావిడిలో ఏం చూస్తాను? ఓ పనిచెయ్. ఆ కాగితాలన్నీ అలాగే ఓ అట్టపెట్టెలో వేసి కట్టెయ్. అక్కడికి వెళ్ళాక తీరిగ్గా చూస్తాను అన్నారు. అలాగే అని ఆ కాగితాలన్నీ ఓ అట్టపెట్టెలో కట్టి మిగిలిన సామాన్లతో పాటు వేగన్ ఎక్కించాం. ఆ అట్టపెట్టెడు కాగితాలు అలా వృద్ధి చెంది 60 అట్టపెట్టెలు, 50 గోతాలు నిండిపోయాయి. కానీ ఇంకా వాటికి ముక్తి, మోక్షం కలగలేదు. ఏదో రైల్వే ఉద్యోగం, వెళ్ళడానికి వేగన్ ఇస్తారు, వెళ్ళిన చోటల్లా లంకంత కొంప ఇస్తారు కాబట్టి గోతాలు పెట్టెలు వేసుకుని ఊరూరు తిరుగుతూ రేపు రిటైర్ అయ్యాక సొంత ఇంటికి సామానంతా వేసుకుపోతే ఇంట్లో గోతాలు పెట్టెలు సర్దుకుని చెట్టు కింద కాపురం ఉండాల్సిందే. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆదివారం ఆయన కాగితాలు చూస్తానంటే ఆనందించక ఏడుస్తుందేం ఈవిడ అనే సందేహం వస్తుంది ఎవరికైనా. ఏమిటి? ఏం చెప్పను? ఎక్కడున్నావ్? ఎంత పిలిచినా రావే? అయినా సంపూర్ణ భారతదేశ తీర్థయాత్రలకు వెళ్తున్నట్టు ఏమిటా అప్పగింతలు అని కేకేశారు. వెంటనే పరిగెట్టాను. అప్పటికే మా కాగితాల గదిలో నడిమధ్యన ఓ 4 గోతాల కాగితాలు విప్పి కుప్పబోసి సురభి కార్యక్రమంలో ఉత్తరాల మధ్య కూర్చున్న సిద్ధార్థకల మధ్య కూర్చుని ఉన్నారు. నేను వెళ్ళి రేణుకా సహానీలా కూర్చున్నాను. ఏమిటి చెత్తంతా? ఎప్పటికప్పుడు ఇవన్నీ చూసి పారేస్తే ఎంత బాగుంటుంది అన్నారు మందలింపుగా. అసలే బండెడు పని ముందు పెట్టుకుని వాదిస్తూ కూర్చుంటే ఎలా? అందుకే నోరు మూసుకుని ఊరుకున్నాను. ఓ 10 నిమిషాల పాటు దుమ్ము దులిపి కాగితాలు చూడ్డం మొదలుపెట్టారు. ఇవి పనికిరావంటూ ఓ దస్తాడు కాగితాలు నలిపి ఉండలు చేసి విసిరేశారు. ఇవి కావాలి అంటూ ఓ 2 దస్తాలు పక్కన పెట్టారు. ఇదేమిటి అంటూ ఓ పాత ఉత్తరం తీశారు. అదే ఇది మా రామానందం రాసింది అన్నారు ఇంత మొహం చేసుకుని. ఏం రామానందం అని అడిగాను. అదే నోయ్, నా క్లాస్మేట్ కమ్ బెస్ట్ ఫ్రెండ్, మొన్న మన పెళ్లికి రాలేదు, నీకు పరిచయం కూడా చేశాను, అప్పుడే మర్చిపోయావా అన్నారు. ఆయనకి గతమంతా మొన్న, భవిష్యత్ అంతా రేపు. లేకపోతే మొన్న మన పెళ్లికి రావడం ఏమిటి? నా తలకాయ్ ఏనాటి మాట, మా అమ్మాయి పెళ్ళై 5 ఏళ్ళవుతుంటే. పాపం ఎంత ఆప్యాయంగా ఉండేవాడు వెర్రి సన్నాసి. పెళ్లికి వాడొచ్చాడు కానీ వాడి పెళ్లికి వెళ్ళడానికి కుదరలేదు నాకు. సమయానికి ఏదో అర్జెంటు పని తగలబడింది ఆఫీసులో. ప్చ్!
ఏం చేస్తాం, ప్రాప్తం ఉండాలి దేనికైనా. పాపం తాడేపల్లిగూడెంలో ఉన్నాడు. ఇందులో అడ్రస్ కూడా ఉంది. ఓ ఉత్తరం ముక్క రాస్తాను, ఎలా ఉన్నాడో ఏమిటో అంటూ ఓ కార్డు పుచ్చుకుని లేచారు. బాబ్బాబు, తర్వాత రాద్దురుగాని ఉత్తరం అని కాళ్ళావేళ్లా పడినా వినరు. కాబట్టి తెలివితేటలు ఉపయోగించి, అది కాదండి, ఇది మరీ పాత ఉత్తరం, ఎప్పుడో 70ల్లో రాసింది ఉత్తరం. 80లో మరొకటి రాసినట్టు గుర్తు. అందులో చిలుకలూరిపేటలో ఉన్నారని రాశాడు పాపం. ఆ ఉత్తరం కూడా ఉంది. అది కనపడితే అప్పుడు రాయండి అన్నాను. ఏమిటో అని మళ్ళీ కూర్చున్నారు కాగితాల గుట్ట మధ్య. అమ్మయ్యా, ఆపద గడిచింది. కానీ ఏం లాభం? పోలీ పోలీ నీ భోగం ఎన్నాళ్ళు అంటే మా అత్త సంత నుంచి వచ్చేదాకా అందిట వెనకటికెవరితో. మా ఆయనకి ఒక పాత శుభలేఖ కనిపించింది. ఇందులో ఇటు చూడు, రావినూతల రాజశేఖరరావు గారంటే ఎవరు అని అడిగారు హఠాత్తుగా. ఎవరో పట్టన గుర్తు రాలేదు. బుర్ర బద్దలు కొట్టుకుని గుర్తు తెచ్చుకున్నాను. మీ పినతండ్రి కొడుకు భార్యకి మేనమామ అన్నాను. ఆయన కాసేపు ఆలోచించి గుర్తు తెచ్చుకున్నారు. అవును కదూ, మొన్న మా తమ్ముడి గృహప్రవేశంలో కనిపించి వాళ్ళ అబ్బాయికి మంచి సంబంధం చూడమని చెప్పాడు మన రామకృష్ణ గారు. లేరు? ఏది మన బాస్ రామకృష్ణ గారు. ఆయన తమ్ముడి కూతురు గురించి చెప్పాను. తీరా చూస్తే గోత్రం ఒకటైపోయింది. పాపం గుర్తుపెట్టుకుని శుభలేఖ పంపాడు. ఎంత ప్రేమో చూడు. దూరం అయిపోయింది. లేకపోతే పెళ్లికి వెళ్లేవాళ్ళం. పోనీ ఓ ఉత్తరమైనా రాశామా అని అడిగారు. లేదు అన్నాను. ఇందుకే నాకు కోపం వచ్చేది. నేనేదో పనుల్లో ఉంటాను, నువ్వైనా రాయొచ్చుగా బద్ధకం వదిలించుకొని అన్నాడు. ఎలా రాయను? పెళ్ళైన 10 రోజులకు అందింది శుభలేఖ అన్నాను. మన అడ్రస్ మారిపోయిందిగా, అందుకే ఆలస్యం అయిపోయి ఉంటుంది. ఏది ఏమైనా వాళ్ళు గుర్తుంచుకుని కార్డు పంపితే మనం ఊరుకుంటే ఏం బావుంటుంది? కారణాంతరాల వల్ల రాలేకపోయాం, చిరంజీవులకు మా ఆశీస్సులని ఓ ముక్క రాసి పడేస్తా అని మళ్ళీ లేచారు. ఎప్పుడో 7 ఏళ్ల కిందట పెళ్ళైపోయింది. ఇప్పుడు ఆశీస్సులని రాస్తే ఏం బావుంటుంది? వద్దులేండి అన్నాను. ఓసారి బరువుగా నిట్టూర్చి ఆ శుభలేఖను అవతల పడేశారు. హమ్మయ్య, మరో గండం గడిచింది. మరో అరగంట సెర్చింగ్ సాగింది. ఈవేళ ముహూర్తం బాగానే ఉంది. దాదాపు ఓ బస్తాడు చెత్త వదిలిందని ఆనందపడ్డాను. ఇదిగో దొరికింది. దీనికోసం వెతికి వేసారిపోతున్నాను అన్నారు దివిటీలా వెలుగుతున్న వదనంతో. ఏమిటది అని అడిగాను. బ్రహ్మాండమైన ఆఫర్ అంటూ వివరాలు చెప్పారు. ఇంటి అలంకరణ మీద అద్భుతమైన మాసపత్రిక ఉందిట. అది చదివి ఇంటిని బ్రహ్మాండంగా అలంకరించుకోవచ్చట. ఆ పత్రికకి 3 ఏళ్ల చందా 1900 కడితే ఇంకో పుస్తకం ఉచితంగా ఇస్తారట. మీరు కారు జీవితం పెంచుకోండి అనే ఆ పుస్తకం విలువ 499 రూపాయలట.
నా కడుపులోంచి దుఃఖం తన్నుకొచ్చింది. మావన్నీ గవర్నమెంట్ వారి క్వార్టర్స్. ఏనాడో మొఘల్ రాజుల కాలంలో కట్టినవి. వారిని వెళ్ళగొట్టి బ్రిటిష్ వారు స్వాధీనం చేసుకున్నారు. వారిని తరిమికొట్టి భారతదేశం గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంది. వయోభారం వల్ల బాగా కృశించిపోయాయి. ఎండలకి వానలకి తట్టుకోలేవు. కాస్త గట్టిగా మాట్లాడితే చాలు సున్నం పెచ్చులు ఊడి పడిపోతాయి. వాటి రిపేరు తలకు మించిన పని కాబట్టి వదిలేశారు. ఏ 5 ఏళ్లకోసారి సున్నాలు కొడతారు. దాంతో కుర్రవేషం వేసుకున్న 70 ఏళ్ల హీరోలా తాత్కాలికంగా ఓ మెరుపు మెరిసినా అసలు రంగు బయటపడి యథారూపం దాలుస్తాయి. ఇలాంటి ఇంటిని ఆ ఫారిన్ పుస్తకం చదివి నేనేం అలంకరించను? ఆ మాటే అన్నాను. ఆ మ్యాగజైన్ చదివి అర్థం చేసుకుంటే రేపు రిటైర్ అయ్యాక సొంత ఇంటిని అలంకరించుకోవచ్చు. అది కాక బ్రహ్మాండమైన పుస్తకం ఉచితంగా ఇస్తున్నారు. అందిట్లో ఉంటే మన కారుని మనమే బాగు చేసుకోవచ్చు. మెకానిక్ దగ్గరికి పరిగెట్టే పనే ఉండదు. అసలా పుస్తకం చదివి మెయింటైన్ చేస్తే కారుకి రిపేర్లు రావట అన్నారు. అంతా బాగానే ఉంది. మనకి కారేది? అడిగాను. కారుదేముందోయ్, రేపీపాటికి కొనేస్తాను. కారు కొనేదాకా ఈ ఆఫరుంటుందా? వచ్చే నెల 2వ తారీఖు లాస్ట్ డేట్. మళ్ళీ బద్ధకమైపోతుంది. లెటర్ రాసి పడేస్తా అని లేచారు. ఇక ఆగరు. పోనీ ఈ కాయితాలు నేనే చూడనా అన్నాను అపనమ్మకంగానే. ఇంకా నయం, నీకు పెత్తనం ఇస్తే నా డిగ్రీ సర్టిఫికెట్ కూడా అవతల పారేస్తావ్. నీ వల్ల కాదులే, అవన్నీ అలాగే ఉంచెయ్. రేపాదివారం చూస్తానని వెళ్ళిపోయారు. నాకు తెలుసా విషయం. ఇల్లు నా పేర రాయమన్నా రాస్తారు గాని ఈ కాయితాలు మాత్రం నమ్మి నా చేతుల్లో పెట్టరు. ఈ కాయితాలన్నీ మళ్ళీ గోతాలకి ఎత్తేసరికి టైఫాయిడ్ వచ్చినంత పనయింది నాకు. తుమ్మి తుమ్మి ముక్కు వాచిపోయింది. తల భారంగా అయిపోయింది. మిగిలిన చెత్తంతా ఓ పక్కన పోగు పెట్టాను. పనిమనిషిని కాకాపట్టి కాఫీ కలిపిచ్చి ఈ చెత్త శుభ్రం చేయించాలి. ఆ పని కూడా ముగించి పనిలో పని నేను కాసింత కాఫీ కలుపుకొని వచ్చి కుర్చీలో కూలబడ్డాను. ఇదిగో ఏం చేస్తున్నావ్ అంటూ పిలిచారాయన. తప్పుతుందా? లేచి వెళ్ళాను. గదిలో దృశ్యం చూసేసరికి మళ్ళీ గుండె జారిపోయింది. ఆదివారం రెండో గండం. ఇది పుస్తకం కంపెనీకి ఉత్తరం రాయడం పూర్తయింది కాబోలు. మంచం మధ్యలో మఠం వేసుకుని కూర్చున్నారు. ఎదురుగా శనివారం పేపరు. ఎదురుగా టీవీలో ప్రోగ్రాం వస్తోంది. ఇదిగో ఈ హీరోయిన్ పేరేమిటో త్వరగా చెప్పు. పేరులోని పొడి అక్షరాలు కుడి 7 నిలువులో రాసుకోవాలట అన్నారు. నేను చూద్దామని ప్రయత్నిస్తూ ఉండగానే దృశ్యం మారిపోయి యాంకర్ వచ్చేసింది. ఏమిటో చెప్పు అన్నారు. ఏదీ నేను చూడలేదు అన్నాను భయంగానే. ప్చ్!
ఎక్కడో ఉంటావు, పిలిస్తే ఓ పట్టాన రావు అని విసుక్కున్నారు. ఈ పజిల్ నింపే పిచ్చి ఒకటి. ఏదో తన రోజుల్లో ఉండే తారలు జమున, సావిత్రి, షావుకారు జానకి తప్పించి తరువాతి వాళ్ళెవరూ ఆయనకి తెలియదు. నన్ను సాయం అడుగుతారు. నాకు మాత్రం ఏం తెలుసు నా మొహం. నేనేమైనా ఆంధ్రదేశంలో కాపురం ఉండి సినిమాలు చూస్తుండిపోయానా? పెళ్ళైన దగ్గర్నుంచి ఆయన వెంట దేశమంతా తిరుగుతూనే ఉన్నాను. అప్పటికి నాకు తెలిసిన నా రోజుల తారలు వాణిశ్రీ, చంద్రకళ వస్తే గుర్తుపట్టి చెప్తాను. ఇద్దరం కలిసి తంటాలు పడ్డా ఏనాడు నాలుగైదు గళ్ళు తప్ప నిండవు. ఆ భాగ్యానికి ఎందుకొచ్చిన తాపత్రయం అంటే వినరు. ఎలాగైనా పజిల్ మొత్తం నింపాలని అత్యాశ. దాంతో ఒంటిగంట దాకా తనూ కదలరు, నన్నూ కదలనివ్వరు. పైగా అల్లాటప్పా వ్యవహారంలా చూడ్డానికి వీల్లేదు. శ్రద్ధగా చూడాలి. ఇదిగో ఈ హీరోయిన్ మొన్న ఆదివారం వచ్చిన సినిమాలో ఆ హీరోతో వేసింది కదూ అంటారు. వెతికి చూసినా సర్వనామాలు తప్పించి నామవాచకం లేని ఆ వాక్యం ఆధారంగా నేనేం కనిపెట్టగలను? అందుకే గుడ్లప్పగించి టీవీ చూస్తూ కూర్చొని ఆయన అడిగే ప్రశ్నలకు సమాధానాలు వెతికే వ్యర్థ ప్రయత్నాలు చేస్తుంటాను. ఒంటిగంట దాకా అలాగే డేరా మేకులా కూర్చొని అప్పుడు లేచి వంటా వార్పు చేసుకోవాలి. అందుకే ఆదివారం వస్తుందంటే నాకు అమితమైన భయం. కథ సమాప్తం.